King of silver screen doctor Akkineni Nageswara Rao, Padmashri, Padma Bhushan, Padma Vibhushan, Dada Phalke award. ఆయన శతజయంతి ఉత్సవాలు వాడ వాడలా ఎటు చూసినా జరుగుతున్నాయి. ఎవరిని తృప్తిపరిచేందుకు కాదు, ఎవరి లబ్ధి కోసం కాదు, ఎవరి దృష్టిలో పడేందుకు చేయడం లేదు. మొన్న కడపలో చాలా గ్రాండ్గా జరిగింది. అభిమానం ఈ రోజుకి ఆయన అంటే అమితమైన అభిమానం ఉంది. అదే కాకుండా ఇంకా ఏ ప్రపంచంలో ఏ హీరోకో జరగనంత గొప్ప సెలబ్రేషన్స్ ఆయన జరుగుతున్నాయి. ఆయన నటించిన దాదాపు 8-9 సినిమాలు 31 నగరాల్లో, భారతదేశంలో పలు నగరాలలో సెప్టెంబర్ 20, 21, 22 తేదీలలో రిలీజ్ చేస్తున్న దాదాపు 10 సినిమాలు ప్రేమాభిషేకం, మనం, దేవదాసు, గుండమ్మ కథ, డాక్టర్ చక్రవర్తి, భార్యాభర్తలు, మాయాబజార్, సుడిగుండాలు. ఈ సినిమాలు భారతదేశంలో ప్రముఖ నగరాలలో రిలీజ్ చేస్తున్నారు. అంటే ఇంతకుముందు ఏ హీరోకు, ఇప్పుడు హీరో పుట్టినరోజు అంటే కొన్ని నగరాల్లో ఒక సినిమా వేసేవారు. కానీ అక్కినేని నాగేశ్వరరావు నటించిన ఈ సినిమాలను దేశంలోని ప్రముఖ నగరాలలో ప్రదర్శించబోతున్నారు. ఇది గొప్ప గర్వకారణం తెలుగు వారందరికీ. ఆ మధ్యలో అమితాబ్ బచ్చన్ కూడా మ్యాటర్ ఇచ్చారు, గొప్ప నటుడికి సెలబ్రేషన్స్, ఉత్సవాలు ఇలా జరపడం ఒక గొప్ప విశేషం అని చెప్పి. ఆయన కుమారుడు నాగార్జున కూడా అన్నారు, మరో 100 సంవత్సరాలు గుర్తుండేలా చేస్తామని. ఈ రకంగా ఈ ఒక్క అన్నపూర్ణ స్టూడియో వాళ్ళు చేస్తున్నారనుకోవద్దండి, దాదాపు అనేక సంస్థలు కలిసాయి. ఫిల్మ్ హెరిటేజ్, ఎన్ఎఫ్డిసి అంటే National Film Archive of India, NFDC అంటే పీవీఆర్, ఐనాక్స్, అన్నపూర్ణ స్టూడియో, వీళ్ళందరూ కలిసి ఈ ప్లాన్ చేసి 31 నగరాలలో 67 థియేటర్స్లో ఈ సినిమాలు ప్రదర్శించబడుతున్నాయి. మీ ఈ రకంగా ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ మొత్తం ప్రచారం జరుగుతున్నది. వీలుంటే మీ నగరంలో మీరు కూడా ఈ అక్కినేని నాగేశ్వర సినిమా చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. ఈ రకంగా ఒక మహానటుడికి స్వర్ణ జయంతి, అదే శత జయంతి ఉత్సవాలు జరపడం ఒక గర్వకారణం. ఆయన చేసిన ఆ సేవకు మన ప్రజలు, మన సంస్థలు ఇస్తున్న ఈ యొక్క గౌరవానికి వందనాలు చెప్తూ ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.